హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు Nandyala జిల్లా డోన్లో శనివారం గొర్రెల సంతలో గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మన ఛానల్లో రైతుల పశువులు కొనుగోలు కోసం మరియు అమ్మకాల కోసం సెల్ నెంబర్స్ చెబుతున్నారు. పశువుల కోసం ఫోన్ చేస్తే మాట్లాడండి, లేకపోతే కేటగాళ్ళు సైబర్ నేరగాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఈ వీడియోని చివరిదాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయవలసిందిగా మనం చేసుకుంటున్నాం.
చెప్పు చెప్పు.
రే పిల్లగా, సరే సరే.
అడగండి మీరు, మీరు అడగండి. గిట్ల ఇస్తా లేకుండా అంటారు. అది సార్ అడుగుతాను మరి.
ఏ నువ్వు చేస్తున్నావా?
మామ
చేస్తున్నా.
టిఫిన్ చేసావా?
అన్నా లేదన్నా, చేయాలి చేయాలి.
పది రూపాయలు మళ్ళా. ఓయ్ పది రూపాయలు ఏమని చేస్తా?
రైట్ అన్న. ఏమి
అన్నా
అవతల అయిపోయి గిట్టమంటున్నాడు అడిగే కరానా అవునా?
ఏం చెప్పినాడు? ఏం చెప్ జతనా చెప్పారా?
ఏదైనా ఉంటే చెప్పు మరి తెగుతాయి.
ఇరవై రెండుకి ఇస్తారా? చూడండి,
పదకొండు కోటి సార్ పిల్లలు ఎట్లుండే చూడు.
చూడు కొంచెం చూసుకొని వేసుకో, బాగానే ఉన్నాయి కదా.
మామూలే సార్, పిల్లలు ఎట్లా మా మాతి నిగబడాలి కదా సార్.
లాస్ట్ బేరం చెప్పు.
అదే ఇరవై మూడు రెండు కేసుకోండి సార్.
ఇరవై రెండుకే
సరేలే, అడగను నువ్వు.
అడుగుతున్నా.
అడుగు.
పదహైదుకి ఇస్తావా?
ఇరవై దాటినా ఇరవై దాటినా
ఇరవై దాటినాయా? చూడండి పెద్ద మంచి బేరమే కదా. ఏ పెద్ద కొమ్ములు లేవు కదా, బల్బు కూడా పెద్ద కనపడడం లేదు, బల్చడం కూడా నీ మాదిరి బలిసి లేవి, నా మాదిరి పక్కకు ఉన్నాయి. సరే సరే ఓకే పెద్ద నంబర్ చెప్తావా? పెద్ద నంబర్ చెప్తావా? చెప్పు చెప్పు మరి.
తొమ్మిది రెండు నాలుగులు ఒకటి నాలుగు రెండు సున్నాలు ఆరు నాలుగు ఏడు.
అంటే ఇవేనా మంది ఇంకా ఉండవా?
ఇంకా ఉన్నాయి.
మళ్ళీ వారం వారం వస్తుంటావా?
వారం వారం
అంటే వ్యాపారం చేస్తుంటావా, కొంటుంటావా, అమ్ముతుంటావు?
మామూలుగా వ్యాపారం కొనుక్కొచ్చేది అమ్మేది.
ఎవరికన్నా కావాలంటే పెద్ద కాంటాక్ట్ నెంబర్ కనుక్కోండి. ఎంత కావాలంటే అంత ఇస్తాడు పోటీలు.
అంతే.
పెద్ద ఎప్పుడు పోటీలు వ్యాపారం చేస్తాడు.
ఎవరు మంది?
ఎద్దుపెంట
ఎద్దుపెంట దగ్గరే డోన్కి.
పెద్ద వ్యాపారస్తుడు.
సార్ తెలుసు.
ఎంతనా?
పన్నెండున్నర తెసపు, పన్నెండు వేల ఐదు వందలు తెసపు, పన్నెండు వేల ఐదు వందలు తెసపు.
ఎట్లా చెప్పినావు? అట్లా కాదులే, పదివేలు తీసుకున్నాను.
ఓరి అమ్మ యాడ తెచ్చిల్లబ్బా.
మంచి కన్నా వస్తాయి బాబా అన్న.
మరి రిటర్నా?
రిటర్న్ మళ్ళీ రిటర్న్ లేకపోతే అట్లా అమ్మేసేది.
అంతేలే, పన్నెండు వేలు తెసుకుతా.
పదకొండు వేలు తిత్తావా బా? ఓకే అన్నా.
లేవు లేవు లేవు.
ఏ ఏ ఊరన్నా మంది?
పెద్ద భుజల్లా వారం వారంగా యాభై అరవై నూరు పిల్లగా ఉంటాం.
మాల వస్తూనే ఉంటావా వారం వారం? ఆహా, అంటే అంటే కొని అమ్ముతుంటావు, ఇంకా మేపుతుంటావా?
వారికి కొడతాడు.
ఇంకా ఎక్కువ మంద ఉన్నాయా? ఇంకా
ఈడే కొనడు, ఈడమ్మడం.
నంబర్ చెప్తావా?
బాగుంటే ఎన్ని కేసు పడడం, పత్తి కొన తోలపడం.
నెంబర్ చెప్పు,
సోమవారం పదకొండు వాళ్ళకి పోవడం అంతే.
నెంబర్ చెప్పు.
అంత పెద్ద పూజల్లో ఉన్నారు అంతే. చెప్తావా నంబర్ చెప్తావా?
నా నెంబరా?
సంతనీళ్ళు అది.
అంటే అడిగా పేరేమి?
నా పేరు తుమ్మగురుడు, గొర్రెల పిల్ల తుమ్మగురుడు.
ఆహా, చెప్పు. నువ్వేనావి?
ఏమి నేను అంటే గుంజుకున్నాను బండారంటావు రూపాయి ఇయ్యను.
ఎంత ఎంత చెప్పినావు మూడు?
నీ దగ్గర రెండు వందలు
నలభై ఐదు నువ్వు
ఎంతో నలభై ఐదు చెప్పినావు మూడు. ఎవరు?
ప్యాపిల దగ్గర పల్లె ఒల్లూరు పల్లె
ఏ ఏ పేరన్నా నీ పేరు?
మధ్య నా పేరు.
మధ్యాహ్నం మాల వారం వారం వస్తుంటావా?
వస్తుంటున్నా.
ఆహా, అంటే మందాలు ఇంకా మంద చెప్తావా?
ఉన్నాయి ఉన్నాయి.
నంబర్ చెప్తావా? చెప్పు.
Nine triple zero two five seven nine six five.
Right అన్న. ఎంత ఎంతవరకు అడిగినా?
ఇవా పద్నాలుగు వరకు అడిగినారన్నా.
ఒకటి. ఏనా నీవేనా? ఎవరి?
ఆపే ఆపేదా
మంచివేనే.
ఎంత చెప్పినావన్నా? జత ఎంత చెప్పినావు? నాలుగు ఎంత చెప్పినావు?
నాలుగు నలభై ఆరు వేలు చెప్పిన. నాలుగు నలభై ఆరు వేలు చెప్పిన
నలభై ఆరు వేలు. ఎంతవరకు అడుగుతున్నారు?
నలభై వేల వరకు కడుతున్నారు.
ఎంత గేలానికైనా?
నలభై రెండు వేలకైతే ఎలా కూడా వారం వారం
మళ్ళీ వారం వారం వస్తుంటావా? మళ్ళీ వ్యాపారం చేస్తుంటావా లేకపోతే మళ్ళీ వ్యాపారం చేస్తుంటావు?
వ్యాపారం వ్యాపారం
ఇక్కడ ఈడ అమ్ముడు ఈడ అమ్ముడు పోకుంటే అటు పోతావు మరి?
మళ్ళీ వచ్చే వారం వస్తాయి, లేదంటే మన వస్తాయి.
వచ్చేవారం మళ్ళీ సోమవారం పదకొండు కట్టే పదకొండు కట్టలేము. యావరు మంది అన్న?
వెల్లుడిది
ఎదుర్తి. పేరు చెప్తావా?
వెంకట్రాముడు ఎనభై మూడు డెబ్బై నాలుగు యాభై ఎనిమిది డెబ్బై నాలుగు నలభై ఐదు.
ఫోన్ నెంబరు? రైట్ అన్న.
ఇరవై వేలు అమ్మకుంటే బాగానే ఉంటుంది అవి.
ఏనా ఎంత కమ్ముతివి?
ఏం లేదన్నా తెగలేదు ఇంకా బేరం.
ఇంకా తెగలేనా? తెంపండి.
కంపెనీగా వాళ్ళకి రేటు సెట్ సెట్ కాలే మనకు వాళ్ళకి.
అవునులే.
ఏంటి చెప్పినావు దీన్ని?
పదిహేడుగా అంటే నువ్వేనా? అంటే ఎంత చెప్పినావునా?
నేను ఇరవై చెప్తున్నా, మూడు
ఏనా పదిహేడుకి అడుగుతున్నాడు అడిగితే అంటే ఎంత
పదిహేడు పదిహేడు కడుతున్నాడు మనం ఇలా.
అంటే ఎంతవరకు ఇవ్వచ్చు లాస్ట్?
లాస్ట్ అంటే చెప్పలేము, అది బేరం మనకు కలిసి రావాలి కదా. మనం అనుకునే కాటికి వాళ్ళకి వాళ్ళకి మనకు ఇద్దరికి అనుకూలంగా సరిపోతే బేరాలు తెగుతాయి.
అవునులే అవునులే. అంటే మళ్ళీ వారం వారం వస్తుంటావా?
చెప్పలేము, మన సొమ్ము సరుకున్నప్పుడు సరుకున్నట్లు వస్తాం.
అంటే మాల మంద మంద ఉందా మీ కాడ? మందనా? యా ఊరు మంది?
మన లాల్మన్పల్లినా
లాల్మానపల్లె చిట్యాల అవతల.
చిట్టాలు అవుతుంది.
చెప్తావా నంబర్ చెప్తావా? చెప్పు.
చెప్తానా, తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై తొమ్మిది ఎనభై ఆరు డెబ్బై మూడు.
మీ పేరు?
విష్ణు.
విష్ణు.
నీవేనా? ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు? ఇవి జత జత పన్నెండు వేల ఎంతలకు కొన్నావు? ఆహా, మొత్తం ఎంత? లక్ష దాటింది అడిగితే. ఎవరో లేకుంటివి?
యా ఊరోళ్ళు
మంది ఎవరో?
ఫ్యామిలీ అవతల తాండా
పేపలు అవతల తాండానా? మాలు మేపుతుంటావా, మేపి అమ్ముకుంటుంటావా?
మేపే అమ్మేది.
మేప మీద మళ్ళీ వారం వారం వస్తూనే ఉంటావు. ఎప్పుడు ఆవులు ఇప్పుడు కొంచెం పెద్ద సైజు లేని తర్వాత మళ్ళీ వచ్చి అమ్ముకొని మళ్ళీ చిన్నది తీసిపోతావాను. గడ్డి ఉందా ఇప్పుడు?
కొట్టు
కొట్టు మంచిది. ఇంకే
అదే పద్దెనిమిది వేలు
ఏనా ఎంత చెప్పినావు?
మూడు వేలు చెప్పిన. మూడు వేలు.
ఈ కండ లేదని చెప్పినావా?
లేదని చెప్పినప్పు
ఏ ఎంత కడుతున్నారు?
రెండు వేలకి పద్దెనిమిది వందలకి అట్లా అడగలే.
కట్టుకోవాలి అడగలే? కట్టుకోలేనా అడిగినది? రెండు వేలకి వాళ్ళు అంతే, పదిహేను వందలకి వెయ్యికి కానీ అడుగుతారు వాళ్ళు. అవునవును, తూకం తూకం చూసి అడుగుతారు కదా వాళ్ళు.
తూకం ఇంకా సంబంధాల వాళ్ళకి ఇంకా వాళ్ళకు కంటికి తక్కువ ఉందంటే అయిపోయింది.
ఏమట్లా మేపు లేకనా లేకపోతే ఎందుకు అట్లా?
మేపు లేక ఎండకు పోయి ఎండకు పోతున్నాను అట్లా
మేపులే అలా ఎవరు మంది అంటే మేపులు ఉండవు అక్కడ సైడ్ లేవా?
పెద్ద పూజలు లేవు లేవు.
నీళ్ళు కాలువలు ఏం లేవా? ఏం బాబాయ్ పొగ పీడుస్తున్నావు? ఆహా, తాగు తాగు. ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
పదిహేను వందలు చెప్పిన, పదిహేను వందలు
పదివేల ఎంతలు. ఎంత కడుతున్నారు?
ఎనిమిదికి తొమ్మిదికి వెళ్తున్నారు.
ఎంత వెళ్ళాలనుకున్నావు?
పదిహేను పైన ఇస్తాను.
రైట్. ఎవరు మంది ఎదురుగా మాల మంద మంద ఉందా లేకపోతే ఇది ఒకటేనా?
జదుర్గం ఒకటి.
ఇది ఒకటేనా? అదేలే.
ఉండేది ముక్క పదిహేను అది చెప్పలే అయిపోలే ముక్కే. ఆ కొమ్మ లక్కుంటే సరిపోతుంది. కొమ్ము ఉందంటే ముక్క వేదిలే కొమ్మ.
మళ్ళానా ఇదా ధర అమ్మినాక ముక్కుందని ఏ అవసరం, ముక్కనే కొమ్మ అయితే. చెప్పాలా? నిజమే చెప్తున్నా కదా, కొమ్మ అయితే ముక్కనే ఉందనా.
అంటే ఇప్పుడు అమ్మ అమ్ముడు పోకపోతే మళ్ళీ వచ్చే వారం వస్తారా?
మళ్ళీ వచ్చే వారం
వచ్చే వారం మళ్ళీ సోమవారం అట్లా వేరే ఊర్లో పోయేదిలే, పదకొండు పోతారు మళ్ళీ.
పత్తికొండ
మరి ఇంకా ఇంకా ఏ ఊర్లో పోతారు?
బనాంపల్లె
బనగానపల్లి ఇక్కడ. ఆహా, బనగానపల్లి ఆ రోజు అది శుక్రవారం.
శుక్రవారం,
రైట్.
ఇదైతే సోమవారం, ఇదైతే సోమవారం.
ఎవరు అవును, పదకొండు సోమవారము, ఇది శనివారము, శుక్రవారం ఆడికి ఆటి నుంచి ఇటుకు వస్తారు కదా, ఇటు నుంచి మళ్ళీ ఆడికి పోతారులే.
పదివేలు పదహైదు పది వేలు సరిపోతాయి.
లేదు మా, అంత లేదు.
వెనక ఇటు ఆడేమో నా పక్కన పడతారు. ఆడ అట్ట
కొంచెం నాలుగు మీద సేవ్ పెట్టి చూడు మా. బాది నాకు చూడు కొంచెం బిస్కుదనం పెట్టి కొంచెం.
అవతలకన్నా పోతుంది. వస్తుందిలే.
పదిహేడు వేలతో జత.
ఛానల్ ఏదన్నా?
Dhone media, Dhone media,
yeah చెప్పినావు రెండు.
Dhone media.
మీడియానా?
అంటే ఎట్లా కొననీకి వచ్చారా, అమ్మనీకి వచ్చారా?
ఇన్స్టాగ్రామ్ మనం.
ఆహా, అంటే మీ ఛానల్ ఉందా? ఎంత చెప్పినారు అన్నీ మందా?
జత పద్దెనిమిది వేలు చెప్పినావు.
జత పద్దెనిమిది వేలు. ఎంత కడుతున్నారు?
పది పద్నాలుగు వేలకు అడుగుతున్నాం.
ఎంత గేయాలనుకున్నావు అప్పుడే?
పదిహేడుకి అయితే ఇద్దాం.
ఆహా, అంటే మీ మాల మందలు ఉన్నాయా ఇంటికాడ?
లేదన్నా సాగినాడు.
సాకినేటి మళ్ళీ ఇవి అమ్మడం, మళ్ళీ మేపు దొరికిన కాలానికి మళ్ళీ కొనడం, మళ్ళీ కొంటావా? మరి వారం వారం వస్తుంటావా?
అవునా?
వారం వారం వ్యాపారం చేస్తుంటావా కొనేమి?
లేదు, మేపుకొని ఒక నెల రెండు నెలలు మేపుకొని అమ్ముతాం.
అలా అలా. పేరేం పేరేనా?
వెంకటేశ్వర.
వెంకటేశ్వర. సరే.
లేట్ అవుతున్నది.